ఎవరు ఇల్లమ్మా?
ఎటు పేరమ్మా? రండి.
రండి.
ఏం కాదు రండి అమ్మా, మీరు కదా రండి. మంచం ఒకటి ఏమన్నా ఉందా?
మా
సామాన్లు వీడే తీస్తారు. ఇదే ఇదా మొత్తం కాలిపోయింది.
ఏంది నీ సెల్లు ఆయన పెడతాడు కదా.
అమ్మా ఇల్లు ఎవరిదమ్మా?
ఎమ్మెల్యే కూడా వచ్చాడు, మేడం వస్తారు కదా, మేడం ముందే స్పీడ్
సారా రేట్రా
ఏం పేరు నీ పేరా?
ఎక్కువ వచ్చారు, మేము లేట్గా అయింది మాకు.
ఈగ రోణమ్మా. భర్త పేరు?
పిల్లలమ్మా నలుగురు పిల్లలు, ఆధార్ కార్డు నలుగురికి
ఈగ రోణమ్మ భర్త పేరు.
మీరు కలిపింది
ఎట్టగలింది ఇల్లు ఐడియా ఉంది మీకు ఏమన్నా?
ఏమి సార్ ఈగలు సార్ కరెంట్.
కరెంట్ పవర్ అని చెప్పన్నారా? దానికోసం ఇప్పుడు మేము వచ్చాము. నేను జిల్లా విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ నెంబర్ నేను, నా పేరు దాసరి పోలయ్య. అదిగాక మేము నెల్లూరు జిల్లా విద్యా చైతన్య గిరిజన విద్యా చైతన్యలో మేము అందరం గ్రూప్లో ఉన్నాము. ఉండి చూసిపోతున్నాం. ప్రెస్ మీట్ తర్వాత చేస్తాం, ఏం చూసుకోండి కొంచెం ఎట్టకాలింది అని చెప్పి మేము అడిగేదానికి వచ్చాములే.
పో అమ్మిడి బుల్లి, ఇబ్బంది లేదు.
ఇప్పుడు మీది ఇల్లు బాబు, ఆ ఇల్లు ఎవరిది?
ఇటు పోమ్మా.
ఇప్పుడు ఉన్నాడా?
లేరా వాళ్ళు?
ఆడపోయాడు. వాళ్ళ పిల్లకాయలు లేరా? మీ పిల్లకాయలు ఉన్నారా?
వాళ్ళ అమ్మ
ఆ ఇల్లు మీదా?
నలుగురు పిల్లకాయలు సార్.
మీకు ఎంతమంది పిల్లకాయలు? నలుగురా.
అందరూ బయట ఉన్నారా? ఏ ప్రమాదం కాలేదు కదా?
ప్రమాదం కాలేదు కదా?
ఎన్ని గంటలు పంట?
ఎన్ని సంవత్సరాలు ఉంటున్నారు మేడం?
6 గంటలు, 4 గంటలు ముందు వాళ్ళ కరెంట్
4 గంటలు. లోపల పిల్లకాయలకి ఏం ప్రాణ నష్టం ఏం లే.
దేని వల్ల అయింది ఏమ్మా?
మీ ఇంటి పేరు? నంబూరు. నలుగురు పిల్లకాయలు, ఆడపిల్లకాయలా? నలుగురు మగ పిల్లకాయలేనా? ఏరు పిల్లలేరే?
పిల్లకాయలను చదువుతున్నారా లేకపోతే ఆడ పంపించారు?
పిలువమ్మా పిలువు.
అబ్బాయి రండి ఆ పిల్లకాయలు
ఏ ట్రైబా
రండి అందరండి, అందరండి, రండి, బిస్కెట్లు ఇస్తున్నాం రండి.
రాకపోతే హాస్టల్ తీసుకుపోతాను చెప్పండి.
ఇప్పుడు అభయ, మీకు ఈ స్థలం ప్రభుత్వం ఇచ్చిందా లేకపోతే మీరు సొంతంగా నేర్చుకుందా? సొంత స్థలం. ఈ స్థలం ఎవరిదని ఎవరు వచ్చి అడిగారా? ఎవరు అడగలే మిమ్మల్ని. ఈ స్థలం ఎట్టేసుకుంటారు మీరు గుర్తులు మీదే మీ కాదు అనలే ఎవరు? నిన్న ఎంఆర్ఓ వచ్చింది, మేడం వచ్చింది మేడకి. మేడం అంటే మన ప్రశాంతి మేడం వాళ్ళు ఏమన్నా మీకు ఏం ఆర్థిక సహాయం చెప్పారు ఏమన్నా?
రమాదేవి మేడం వస్తుంది కదా, రమాదేవేనా?
వచ్చింది మేడం, రమాదేవి ఎంఆర్ఓ మేడం వచ్చింది.
రమ్మదే కాదు.
రమాదేవి కాదు కదా, మారిపోయింది.
మీరు పేరు ఆయన.
పిల్లకాయలు లేరా?
సరే కానీ
నిలబడి నిలబడి నిలబడండి అందరూ.
ఎవరు ఈ నిలబడాలి మెయిన్
అమ్మా
మా మో
మనం ఆయన ముత్యం ఈడు,
నవ్వండి.
పెద్ద అటు పో.
ఇప్పుడు
ఆయన ముత్యం రారా ముందుకే.
ఇలాంటి పిల్లడికి డ్రెస్ కూడా లేకుండా రారా.
భయపడబాక్ భయపడబాక్
నాతో నిలబడు, నాతో నిలబడు, నిలబడు, ట్రా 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 ట్రా, పట్టుకో అంకుల్, పట్టుకో, ట్రా ట్రా, నిలబడి, పడిది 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 పడిది. అబ్బాయికి 200 ఇస్తున్నాను.
చూడు చూడు
సొక్కాలు గుడ్లు కొన్ని పిల్లడికి 200 ఇస్తున్నాను.
అబ్బాయి. అబ్బా నేను మళ్ళీ చేస్తా. ఇక్కడ ఇల్లు కాలిపోయి రాజుపాలెంలో ఇక్కడికి వచ్చున్నాము.
వాడికి మంచి గుడ్లు కొని
పట్టుకరా, పట్టుకో.
ఫోటో అయితే వీడియో రాబా చూసుకో. పిల్లడికి గుడ్లు కూడా లేకుండా పిల్లకాయలు కూడా మీరు ఎంత కష్టపడుతున్నారు, గుడ్లు కూడా లేకుండా చేసుకుంటారు మీరు.
కష్టపడుతున్నాడు మొత్తం కాలిపోయింది కదా సార్. కాలిపోయిన మొత్తం ఏమున్నాయా?
వాడికి బట్టలు తీసేయండి పిల్లడికి.
దేని వల్లమ్మా కాలడమా?
సరే సరే, కానీ నేను ఒక విషయం చెప్తున్నాను.
కరెంట్ వల్ల సార్, ఇక్కడ కరెంట్ లేకపోయినారు
ఈ పిల్లకాయలు తీసుకోపోయి మనకి గురుకుల పాఠశాలలు ఉన్నాయి, మన ఎస్టీ ఐటీడీఏ తరఫున కొన్ని
రా నిలబడు, జనాలు వీడియో పడతారు.
ఇక్కడ కొడవలూరులో ఉంది కదా, చేర్పించి పిల్లకాయలని
హాస్టల్ ఉన్నాయి. ఈ పిల్లకాయలు తీసుకోపోయి చేస్తా మీరు.
సార్. మేము మామూలుగా హై స్కూల్ పంపిస్తున్నాం సార్ పిల్లకాయలని బడికి.
కాదమ్మా, హాస్టల్ అనుకో అన్నం ఆడే అన్ని ఆడే జరుగుతాయి కదా.
ఏడా దగ్గర అయిపోయినా
ఏడుంటే
అమ్మా నాయన
ఒరే ఒరే రాండ్రా, మీరు రాండ్రా.
అంటే మీరు కూడా రండి, మీరు రండి, మీరు కూడా రండి పిల్లకాయలు పిల్లకాయలు
బిస్కెట్లు వద్దు మీకా? మావాడు వీడే.
ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా.
రండి పిల్లకాయలు, పో అటు పో, మంచం వెనక పో, పో కవర్లు ఇస్తారులే పో.
ముందర నిలబడుకోండి. నిలబడుకో. సార్ ఇంకో 2 ప్యాకెట్లు తీసుకున్నారు మీరు కూడా.
మనకి చూడు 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 చూడు.
పిల్లకాయలు పంచాయతీ ఒకటి పంచాయతీ.
రారా నువ్వే ఆని వచ్చావు, రారా నాయనా.
రారా రైట్ రా, రేపు ఉదయం గుడ్లు కొనుక్కుందా రా నువ్వు.
ఏ రారా బుడ్డా,
ఏ కాలనీ మీ పేరు?
వినాయకుడి కాలనీ సార్.
వినాయకుని కాలనీ.
పడుకో.
రా ఇక్కడికి రా, సార్ దగ్గరికి రా.
ఒరే ఇటు రారా రా.
ఉన్నాడు సార్ పిల్లలు నిలబడుకుంటున్నాడు.
ఏ అటు పో, నన్ను నిలబడమ్మా వెనక్కి ఉండాలి.
మీ శిష్యుడు. దా దా దా, డబ్బులు ఇచ్చినవాడికి తీసుకున్నాడు కదా.
జరుగు జరుగు, అట్లా రా, అట్లా.
నా పేరు దాసరి పోలయ్య. నేను జిల్లా level vigilance monitoring committee member, bond లేబర్లో పనిచేస్తున్నాను. మరియు నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఎస్టీ నాయకుడిగా పనిచేస్తున్నా. నిన్న జరిగిన సంఘటన నాకు లేటుగా తెలిసిన తర్వాత నేను విషయం తెలుసుకొని ఈరోజు కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం వినాయక నగర్ గిరిజన కాలనీకి రావటం జరిగింది. నేను వచ్చి ఇక్కడ చూసినప్పుడు 4 ఇళ్ళు కాలిపోయి ఉన్నాయి. వాళ్ళని అడిగి విషయం అంతా తెలుసుకున్నాను. కరెంట్ షార్ట్ సర్క్యూట్ వల్ల అయిందని వాళ్ళు చెప్పడం జరిగినది. చూస్తే ఇక్కడ వైర్లు కూడా ఊగులాడుతున్నాయి. ఇక్కడ ఉన్న చల్ల గిరిజన యానాదులు వీళ్ళకి రెక్కాడితే కానీ డొక్కాడిని పరిస్థితి. వీరు చిన్న గుడిసెలు వేసుకొని ఇక్కడ నివసించటము, ఈ తాటాకులు గుడిసెల వల్ల కొన్ని ప్రమాదాలు కూడా ఎండాకాలంలో జరుగుతాయి. ఈ సమక్షంలో ఏం జరిగిందో కానీ పాపం వాళ్ళకి కట్టుకున్న బట్టలు కూడా లేక కాలిపోవటం, ఇంట్లో సామాగ్రి కాలిపోయిందని చెప్పడం జరిగింది. ఈ విషయం తెలిసిన వెంటనే మన ఎమ్మెల్యే గారైన శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు రావటం, ఆమె వచ్చి విచారించటం, వాళ్ళకి ఆర్థిక సహాయం చేయటం చాలా గొప్ప విషయం. ఇది సాయంత్రం 5 గంటల ప్రాంతంలో జరిగిన విషయంలో ఆమెకి ఏదో ఎవరో చెప్పినట్టు ఉన్నారు కాబట్టి ఆమె విషయం ఇమీడియట్గా శ్రద్ధ చూసుకొని మా గిరిజనుల పట్ల ఇంత దూరం వచ్చి మారుమూలన ఉన్న గిరిజన గుడిసెలను విచారించి వాళ్ళకి ఆర్థిక సహాయం జరగడం జరిగింది. అదే మాదిరిగా ఎంఆర్ఓ కూడా ఆమె కూడా రావటం, వాళ్ళకి ఈ ఇల్లు కాలిపోయిన విషయం తెలుసుకొని వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పటము ఇది చాలా సంతోషకరము. మరియు ఈ విషయమై నేను రాత్రి ఐటీడీఏ పిఓ గారికి మరియు ఏపీఓ గారికి ఫోన్ ద్వారా తెలవడం జరిగింది. సార్ మేము కూడా మా సిబ్బందిని పంపిస్తాము, ఈరోజు చూస్తామని చెప్పన్నారు. కాబట్టి మా గిరిజనుల కంటే ముందు, లీడర్ కంటే ముందు మేడం వచ్చిందని చాలా సంతోషం. మరియు ఈరోజు ముఖ్యంగా మా అధ్యక్షులైన పులి సంచయ్ గారు రావటం కొద్దిగా ఇబ్బంది, ఆయన కుమార్తె పెళ్లి విషయంలో రాలేకపోయాడు కాబట్టి మా టీం తరపున దయాకరు, సాయి మేము వచ్చి ఇక్కడ విస్తరించి వాళ్ళకి కొంతవరకు కొన్ని గృహ వస్తువులు తీసుకొస్తూ వాళ్ళకి మేము ఏదో మా తోడుగా మేము సహాయం చేయడానికి వచ్చాం సార్. దీనికి మేము మా గిరిజనుల పట్ల మేము వాళ్ళకి రుణపడి ఉంటామని, మరియు మాకన్నా ముందు వచ్చే మా మేడం గారు వాళ్ళ పరిస్థితుల గురించి వాళ్ళకి కొన్ని కార్యక్రమాలు వాళ్ళకి ఏమి ఇచ్చారు మా మేడం గారు మీకు అని ఇచ్చారు కదా, దానికి ఆమెకి మా గిరిజనుల తరపున నా తరపున ధన్యవాదాలు తెలుపుతూ మా యొక్క కృతజ్ఞతలు ఆమెకు తెలియజేస్తున్నాం సార్.
అన్ని ఇచ్చారు మమ్మల్ని.
ఇప్పుడు మా దయాకర్ గారు మా గిరిజనుల పట్ల 2 నిమిషాలు మాట్లాడతాను.
అంత లైవ్ ఉంటుందా?
ఉంటారు ఇద్దరు దయాకర్ ఉంటారు.
అందరికీ నమస్కారం. నా పేరు కొమరగిరి దయాకర్, విడవలూరు మండలం ఊటుకూరు శంకర్ నగర్ గిరిజన కాలనీ.
నిన్న కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో వినాయక గిరిజన కాలనీలో కరెంటు షార్ట్ సర్క్యూట్ వల్ల 4 ఇళ్ళు పూరిళ్ళు దగ్ధమవటం జరిగింది. ఈ విషయం తెలిసిన ఎమ్మటే స్థానిక ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మా గిరిజన పట్ల చూపిస్తున్నటువంటి ఆప్యాయత చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. హఠాహుటిన జరిగిన గంటల్లోనే ఎమ్మెల్యే గారు స్పాట్లోకి వచ్చి వాళ్ళకి 25,000 రూపాయలు కుటుంబానికి, ఒక కుటుంబానికి 25,000 రూపాయలు, అలాగే వాళ్ళకి నిత్యావసర సరుకులు, అలాగే వాళ్ళకి పక్కా ఇల్లు కట్టించే మార్గం కూడా గవర్నమెంట్ తరఫున కూడా ఆమె మేడం గారు మాట ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మేడం గారు ఇచ్చేసి అలాగే వాళ్ళ యొక్క డిపార్ట్మెంట్ని కూడా ఇక్కడ పంపించడం జరిగింది. ఈరోజు రాత్రి మా దాసరి పాలయ్య గారు విషయం నాకు విషయం తెలియదు, సారే తెలిపారు. తెలిపినామంటే రాత్రి రాత్రి ప్లాన్ చేసుకున్నాం. మా జిల్లా అధ్యక్షులు మన రాష్ట్ర నాయకులు పులిచంచయ్య గారు వాళ్ళ యొక్క అమ్మాయి వివాహ కార్యక్రమంలో ఆయన రాలేకపోయారు కాబట్టి మా యొక్క గిరిజన విద్యా చైతన్య వేదిక అసోసియేషన్ తరపున, అలాగే మా monitoring committee, vigilance monitoring committee సభ్యులు దాసరి పాలయ్య గారు, అలాగే సాయి గారు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి వాళ్ళకి యొక్క నిత్యావసర సరుకులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ యొక్క నిత్యావసర సరుకులు కూడా మన విజిలెన్స్ కమిటీ మానిటరింగ్ కమిటీ సభ్యులు దాసరి పాలయ్య గారు సొంత ఖర్చులతోటి ఈరోజు ఈ బిడ్డలకి, ఈ కుటుంబాలకి ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రత్యేకంగా నా తరపున, జాతి తరపున, మా కులం తరపున ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మీరు మాకు దొరకటం చాలా అదృష్టం అమ్మా. మీలాంటి ఎమ్మెల్యేని మేము ఇప్పటివరకు ఎక్కడ చూడలేదు. మీరు చూపిస్తున్నటువంటి మా గిరిజన పట్ల మీరు చూపిస్తున్న అభిప్రాయం ఇక్కడే కాదు, ఈ నియోజకవర్గంలోనే కాదు, బయట కూడా చాలా చేస్తూ ఉన్నారు. ఇటు రీసెంట్గా కూడా అక్కడ విడవలూరు మండలంలో కూడా ఎట్లాగే పూరీలు తగులుకోపోతే అటా ఒట్టిన మీరు మన యొక్క సిబ్బందిని మీరు పంపించడం జరిగింది. కాబట్టి మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నమస్కారం అమ్మా.
సాయి 2 నిమిషాలు సాయి. ఆ పక్కన ఫోటో వీడియో తీసు.
ఓ వీడియో తీయలే నేను మాట్లాడేటప్పుడు నువ్వా?
ఇలా ఆయన తీస్తున్నాడని ఫోన్ ఇది హీట్
ఓరే
ఇస్తా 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 ఇస్తా
అయిపోతుందనా?
సరే సరే.
ఇస్తా ఇస్తాడులే.
అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులకు కూడా నా నమస్కారం. నా పేరు యాక్సిర్ లోక్సాయి. నేను రాష్ట్ర గిరిజన విద్యా చైతన్య వేదిక యువజన విభాగ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా నెల్లూరు జిల్లా టీడీపీ ఎస్టీసీఎల్ విభాగంలో ఉన్నాను. రాత్రి నార్త్ రాజుపాలెం కొడవలూరు మండలంలో గిరిజన కాలనీలో దాదాపు రాత్రి సమయంలో 4 గుడిసెలు దగ్ధం అవడం జరిగింది. ఆ విషయం వెంటనే తెలుసుకున్న మా గౌరవ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు వెంటనే స్పందించి గిరిజన బిడ్డలైతే నాకు ఇంకా చాలా ప్రేమ ఎక్కువ అని చెప్పి ఆమె అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. అసెంబ్లీలో మాట్లాడారే కానీ మాకు అమలు చేయలేదని కొంతమంది మాట్లాడుతున్నారు. ఆ ప్రేమ ఈరోజు మా గిరిజనుల మధ్య చూపించడం మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చి వెంటనే స్పందించి వాళ్ళకి ఆర్థిక సాయం ఇచ్చేదే కాక భరోసా కల్పించి అదేవిధంగా వీళ్ళకి పక్కా ఇల్లులు కూడా నిర్మిస్తామని చెప్పడం మాకు చాలా సంతోషంగా ఉంది. గిరిజనులు బాగుపడాలంటే వాళ్ళకి ప్రత్యేక యానాది కార్పొరేషన్ రావాలని కూడా ఈరోజు ఎవరైనా పోటీగా దాన్ని తీసుకొని చేసే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే గౌరవ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అని కోరుకుంటాము. ఇలాంటి గిరిజనుల బిడ్డలు బతుకులు మారాలంటే అలాంటి ఎమ్మెల్యే గారు మాకు శాశ్వతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వీళ్ళందరికీ అండగా ఉంటున్న ఎమ్మెల్యే గారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఫోటో రెండు ఫోటో సాయి రెండు ఫోటోలు.
ఇదిగో కవర్లు, ఇంకొక కవర్ ఉన్నది తీసుకున్నారు. కవర్లు తీసుకున్నారా?
ఎవరు కవర్ వాళ్ళకి ఇచ్చేసారా?
కవర్ ఇచ్చేటప్పుడు ఒక్కొక్కరు ఇచ్చేటప్పుడు మేము ఫోటో ఇద్దాం బాబు.
చిన్న రా
కవర్ పెట్టేద్దాం, పెట్టేద్దామా? పెట్టేద్దాం. పెట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కరికి ఇచ్చేద్దాం.
కవర్ వాళ్ళకి ఇచ్చాను, వాళ్ళు మీరు ఇచ్చింది
ఇచ్చేద్దాం, చేతి పెట్టా.
కవర్ వాళ్ళు పెట్టి వేసేస్తాను.
కవర్ ఇచ్చి
ఉండు ఉండు ఉండు, వేసుకుంటే వేసుకోమంటారా?
కవర్ పట్టుకున్న తర్వాత నువ్వు వేస్తుండే దయాకరణ.
అది
చూడు,
చెప్పుదా బిస్కెట్లలో పిల్లకాయలకి ఇచ్చేయండి. అది ఇచ్చే
రండి, ఇంకో రండి. సాయి
పట్టుకోమ్మా. అందరూ బిస్కెట్లు పంచడం చెప్పేసాను, ఇంప్రూవ్మెంట్ చేశారు.
గారు
అధ్యక్ష
వస్తారమ్మా, ఇంకా అధికారులు కూడా వస్తారు, వెళ్ళుకున్నారు.
వస్తారు, వాళ్ళు కూడా చెప్పానమ్మా. ఇంకోటి
రండి, ఇంకో కవర్ రండి.
రా రా పొలం రా. ఈ
ఇంకొకరుదా? రా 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 రా.
ఇంకొకరు ఎవరమ్మా?
ఎవరు నువ్వు తీసుకున్నా?
లేయ్ లేయ్
రా చిన్న,
తీసుకున్నామా నువ్వా? రా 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 రా.
ఇంకో కవర్ ఎడతారా? ఎట్లా ఏం చేస్తారా?
పక్కన రా.
పక్కరారా.
రే నానా ఎట్రానా రామ్మా పక్కరా.
బిస్కెట్ అందరికి ఇచ్చే, పిల్లకాయలకి ఇచ్చే, అందరు పనిచేసే పిల్లకాయలకి ఇచ్చే దగ్గర. ఏంటంటే ఈరోజు మన పిల్లకాయలందరినీ చదవలేదన్నారు కదా, ఇప్పుడు నా తరపున కానీ సాయి తరపున దయాసుల తరపున రేపు వారం వస్తాం మేము. వారం వచ్చి ఎవరు పిల్లకాయలు చదవలేదు వాళ్ళందరినీ మేము ఐసీడీలు చెప్పి మేము స్కూల్కి చేర్చేస్తాం.
అవును అవును,
అర్థమైందా?
చదివి వచ్చండి పిల్లకాయలని.
వస్తాం.
ఇందాక ఇళ్ళకాడ పెట్టుకుని వేసుకోమ్మా.
మీ పిల్లకాయల నుంచి వచ్చి ఇళ్ళకా పెట్టద్దు.
ఖచ్చితంగా ఆడ చేర్చుకుంటే ఈ ఆధార్ కార్డులు.
మీరు ఏదో పాసి పనులు చేసుకుంటారు, కూలికి పోతారు, చేసుకోండి. మీ భవిష్యత్తు పిల్లకాయల కన్నా రప్పేయండి మీరు.
మా మీకు బ్యాంక్ అకౌంట్ ఉందా?
ఉన్నాయి.
ఆధార్ కార్డులు
అకౌంట్ ఉంది కదా?
అకౌంట్ ఉంది, కాలిపోయింది సార్.
కాదు,
కలిపియండియా?
అవన్నీ ఇస్తారులే ఇస్తారులే బ్యాంకింగ్ పోతే.
దాన్ని ఆధార్ కార్డు సెంటర్ తీసుకుపోయి
లేదు సార్, బ్యాంక్కి వెళ్తే బ్యాంకులో ఆధార్కి లింక్ అయి ఉంటుంది.
లింక్ ఉంటుంది.
ఆధార్ మీద ఖచ్చితంగా బ్యాంక్ బుక్ మీద మొత్తం
బ్యాంక్ బుక్లు అమ్మ కలిపినే ఉన్నా దాంట్లో నెంబర్ చెప్తే వాళ్ళు వచ్చినప్పుడు మాకు ఆధార్ కార్డులు కాలిపోయినాయి
ఆధార్ కార్డులు కాలిపోయినాయని
మొత్తం చెప్పండి.
చెప్పండి, మాకు హెల్ప్ చేయండి చెప్పండి.
చెప్పు.
నేను ఆల్రెడీ రాత్రి ఫోన్ చేసి చెప్పేసాను వాళ్ళకి.
సార్ గారు మాట్లాడతారు.
అది కాక మన IT వాళ్ళు కూడా మీ ఇంటికి ఎంత వాళ్ళు సాయం చేస్తారు. అటప్పుడు నేను వస్తాను, నేను తీసుకొస్తా.
మన పేపర్ ప్రశ్నలు తీసుకొస్తాను, అప్పుడు మీకు న్యాయం చేపిస్తాను. దీన్ని మేడం దృష్టి పోయింది కాబట్టి మీకు ఏం ప్రాబ్లం లే. మేడం మీకు ఇల్లే కట్టిస్తాం కానీ చెప్పిందంటే నేను ఎట్టొచ్చి నేను మాకన్నా ముందు ఆమె వచ్చి మీ కాడికి వచ్చి అన్ని చేసిందంటే అది.
ఇబ్బంది లేదు, మేడం చెప్పారు కాబట్టి ఇబ్బంది లే. మేము చేసేదంతా చిన్న చిన్న అయితే మేడం గారు మీకు ఇబ్బంది లేదు, కొండంత అండగా.